Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో two different types of sarees చూపిస్తానండి. ఇవి వచ్చేసి ప్యూర్ కోటా కాటన్ శారీస్ అండి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి contrast border, medium size zari border and all over saree మొత్తం కూడాను కలంకారీ డిజైన్ ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. Premium quality, heavy quality Benaras Kota cotton fabric అండి. వాషబుల్ ఉంటుంది అండ్ వాష్ చేసినా కూడా కలర్ కానీ మనకి డిజైన్ కానీ ఎలాంటి చేంజ్ ఉండదు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు, మనకి బ్లాక్ ప్రింట్ వస్తుంది అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్, మనకి లోటస్ అండ్ కౌ డిజైన్ ఉంటుంది. బోత్ సైడ్స్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్, అలానే medium size zari weaving border వస్తుంది. Premium quality, heavy quality pure Kota cotton fabric వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ కాటన్లో మనకి మీనా బూటీ టైప్లో వస్తుందండి. ఇదంతా కూడాను జరీ వీవింగ్ అండ్ థ్రెడ్ వీవింగ్తో మనకి బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 990 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మన దగ్గర మాత్రమే హోల్సేల్ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయండి. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి మీకు అందరికీ ఐడియా ఉంటుంది. అలానే మార్కెట్ ప్రైస్ కూడా నియర్లీ 1500 అబోనే ఉంటుందండి. జస్ట్ 990 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అలానే 2000 అబోవ్ బిల్ చేసిన వారికి ఒకసారి ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మంచి లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. బాటమ్ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. సేమ్ అదే కలర్లో మనకి బ్లౌజ్ ఉంటుంది అండ్ కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఇవన్నీ కూడాను హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరు కూడాను మిస్ చేసుకోకండి. జస్ట్ 990 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ 990 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టొమాటో రెడ్ కలర్ వస్తుందండి. బాటిల్ గ్రీన్ కలర్లో బార్డర్ వస్తుంది. సేమ్ కలర్లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. చాలా బాగుంటాయండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడాను హోల్సేల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉన్నాయి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ 990 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దయచేసి గమనించండి అండి, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, 1 or 2 alternate numbers కంపల్సరీగా ఉండాలి. అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి కాటన్ శారీస్ అండి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి medium size zari weaving border and all over saree మొత్తం కూడాను ఇలా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. ఇదంతా కూడాను హ్యాండ్లూమ్ అండి.
Premium quality, heavy quality, pure cotton fabric వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది, గోల్డెన్ సారీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసి మనకి ఇలా కడ్డీ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి మల్టీ కలర్ వస్తుందండి, డబుల్ షేడ్ వస్తుంది, గమనించండి. కలనేత అంటారు కదా, అలా డబుల్ షేడ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి కాంట్రాస్ట్ ఉంటుంది, 1 మీటర్ వరకు. హ్యాండ్ పర్పస్ కూడాను మనకి శారీలో ఏ విధంగా అయితే బార్డర్ వస్తుందో సేమ్ బార్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడాను 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. యాక్చువల్గా అయితే ఇవన్నీ కూడాను 1490 అలా ఉంటాయి, బట్ ఇవన్నీ కూడాను ప్రజెంట్ అయితే 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అలానే వన్స్ మీరు కొరియర్ రిసీవ్ చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి. వితౌట్ ఓపెనింగ్ వీడియో మేము డ్యామేజెస్ శారీస్ని రిటర్న్ తీసుకోము, దయచేసి గమనించండి. మీకు ఫ్యాబ్రిక్ ఐడియా ఉంటేనే ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ ఇవన్నీ కూడాను డబుల్ షేడ్ వస్తుందండి, కలనేత షేడ్ ఉంటుంది శారీస్ అన్నీ కూడాను. సేమ్ అలానే కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు టైప్లో గోల్డెన్ సారీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. అబౌట్ 2000 బిల్ చేసిన వరకు ఒకసారి ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.